Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ ధనంజయ్. Neti prapancham ఈనాటి ముఖ్య వార్తా విశేషాలు. సినిమా ఛాన్స్ ఇస్తామంటూ ఉత్తరాఖండ్ మాజీ ముఖ్యమంత్రి కూతురు అరుషికి 4 కోట్ల టోకరా పెట్టారు. ముంబైకి చెందిన వరుణ్ మన్సల్ నిర్మాతలమంటూ పరిచయం చేసుకున్నారు. విక్రమ్ మాస్ హీరోగా తెరకెక్కించిన మూవీలో కీలక పాత్ర ఇస్తామంటూ 20% షేర్ కూడా ఇస్తామని నమ్మించి 4 కోట్ల టోకరా వేశారు. మాల్ ప్రారంభం కాకపోవడంతో మోసం చేశారని కేసు పెట్టారు తల్లి, తండ్రి, కూతుర్లు. తమిళనాడులో కడలూరులో పెళ్ళైన 26 రోజులకే జ్యూస్లో విషం కలిపి భర్తను త్రాగిపించి హత్య చేసిన భార్య. పోలీసుల కథనం ప్రకారం శోభనం రాత్రి భర్తకి కొన్ని నిజాలు నిర్భయంగా చెప్పింది భార్య. తాను వేరే వ్యక్తిని ప్రేమించానని తెలిపింది. దీంతో భర్త చేసేది ఏం లేక భార్యను అత్తవారింటికి పంపించాడు. అయితే పెద్దలు సరిదిద్ది కాపురం నిలబెడదామనే ఆలోచనతో ఇద్దరిని ఒకటికి చేశారు. అయితే భర్తను అడ్డు తొలగించుకోవాలనే ఆలోచనతో భర్తను ప్రేమతో విషం కలిపిన జ్యూస్ ఇచ్చి భర్తను హత్య చేసింది భార్య. పల్లి నేషనల్ టాలెంట్ స్కూల్లో ఘోరం చోటు చేసుకుంది. విద్యాబుద్ధులు నేర్పించవలసిన ఒక ఉపాధ్యాయుడు అగత్యానికి పాల్పడ్డాడు. గురుదేవో భవ అనే పదానికి కలంకం తెచ్చాడు ఆ దుర్మార్గుడు. 9వ తరగతి చదివిన బాలికపై అత్యాచారం చేశాడు ఈ ఉపాధ్యాయుడు. ఈ విషయం బయటకు తెలవగా ఈ ఉపాధ్యాయుడిని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు తల్లిదండ్రులు. అయోధ్య రామ మందిరం పేల్చేసేందుకు ఐఎస్ఐ భారీ కుట్ర పన్నినట్లు తెలిసింది. ఇందుకోసం ఫైజాబాద్ మటన్ వ్యాపారి టెర్రరిస్ట్ అబ్దుల్ రెహమాన్ నియమించుకుంది. రెక్కి నిర్వహించాక ఫైజాబాద్ నుంచి హర్యానాలోని ఆ ఫరీదాబాద్కి చేరుకున్న రెహమాన్కు ఒక హ్యాండ్ ల్యాండర్ మరియు హ్యాండ్ గ్రెనేడ్ ఇచ్చాడు ఆ మటన్ వ్యాపారి. రైల్లో తిరిగి ప్రయాణానికి సిద్ధమవుతుండగా గుజరాత్ ఏటీఎఫ్, ఫరీదాబాద్లో ఎస్టీఎఫ్ టీమ్స్ అతన్ని పట్టుకున్నాయి. వల్లభనేని వంశీపై ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు అన్యాయమని వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. దీనికి టీడీపీ తగిన మూల్యం చెల్లించక తప్పదని మీడియా సమావేశంలో మాట్లాడారు. టీడీపీ మాపై తప్పుడు కేసులు పెడుతుందని, కార్యకర్తలను భయభ్రాంతులు చేస్తుందని ఆరోపించారు. విగ్గు పెట్టుకుని సుమారు 50 మందిని పెళ్లి చేసుకున్నాడు ఈ నిత్య పెళ్లి కొడుకు. పెళ్లి చేసుకోవడం, కట్న కానుకలతో ఉడాయించడం ఈయన పని. సాఫ్ట్వేర్ కంపెనీ ఓనర్ అంటూ మ్యాట్రిమోనీలో డీటెయిల్స్ మొత్తం పెట్టేవాడు ఈ నిత్య పెళ్లి కొడుకు. తాజాగా ఓ మహిళా డాక్టర్ను కూడా మోసం చేసి 50 లక్షల టోకరా వేయడంతో హైదరాబాద్లో వెలుగులోకి వచ్చింది ఈ నిత్య పెళ్లి కొడుకు తాలూకు బాగోతం. ఉత్తరప్రదేశ్ న్యాయస్థానం కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీకి 200 రూపాయల జరిమానా విధించింది. పదే పదే విచారణకు గైర్హాజరవుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది. ఏప్రిల్ 14వ తేదీన తదుపరి విచారణకు హాజరు కాకుంటే మాత్రం తీవ్ర చర్యలుంటాయని రాహుల్ గాంధీకి కోర్టు హెచ్చరించింది. నగర్ జిల్లా హుజురాబాద్లోని ఓ ఇంట్లో ఇటీవల రాత్రి ముగ్గురు దొంగలు చోరీ చేసేందుకు ఇంటి ముందున్న బోర్ మోటార్ను ఆన్ చేశారు. బోర్ మోటార్ శబ్దం విన్న ఇంటి యజమాని బయటికి రాగా వచ్చేసరికి ఆమెని కత్తితో బెదిరించి ఇంట్లో ఉన్న 80 తులాలు గోల్డ్ను, 7 లక్షల నగదును దొంగతనం చేశారు.
వైసీపీ సభ్యులకు చుక్కలు చూపించిన టీడీపీ మంత్రులు. శాసనమండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో వైసీపీ సభ్యులు అడిగిన ప్రశ్నలకు దిమ్మ తిరిగేలా సమాధానమిచ్చారు. దీంతో వైసీపీ సభ్యులు మంత్రులను ఎదుర్కోలేక సభలో ఆందోళన సృష్టించారు. పోలీసులు అడిగిన ప్రతి ప్రశ్నకు నాకు తెలియదు, సంబంధం లేదు, గుర్తు లేదనే మూడు జవాబులు. ఈ మూడు జవాబులు తప్ప ఏం మాట్లాడలేని వల్లభనేని వంశీ కీలక ప్రశ్నలకు అసలు నోరు విప్పడం లేదు. కాల్ డేటాను ముందుంచి ప్రశ్నించడంతో మరే దారి లేక తాడేపల్లి వెళ్ళినట్టు మాత్రం అంగీకరించాడు వల్లభనేని వంశీ. మీదుగా కర్ణాటక తరలిస్తున్న తమిళనాడు బియ్యం అక్రమ రవాణా కలకలం రేపింది. దీనిని అరికట్టేందుకు తమిళనాడు పోలీసులు ఆంధ్ర వాహనాలు వెంటపడ్డారు. దీంతో తమకు సమాచారం లేకుండా ఆంధ్ర ప్రాంతంలో దాడులు ఏమిటని ఏపీ పోలీసులు తమిళనాడు పోలీసులను నిలదీసింది. ముందు చాలా మందికి అలవాటు సెల్ చూస్తూ పడుకోవడం. ఇది ఒక వ్యసనంగా మారింది. ఇది మెదడులో ఉన్న సింపథెటిక్ నాడ వ్యవస్థను అనేక పరిణామాలకు దారితీస్తుంది. యువతతో పాటు మధ్య వయస్సులు కూడా ఈ ప్రమాదం ఎక్కువ ఎదుర్కొంటున్నారు. దీనివల్ల బీపీ పెరిగే అవకాశం కూడా ఉందని నిపుణులు పేర్కొంటున్నారు. ఓ చిట్టి వ్యాపారి సుమారు 2000 మందికి డబ్బులు చెల్లించకుండా ఫ్యామిలీతో పరారయ్యాడు. అనంతపురం జిల్లాకు చెందిన పుల్లయ్య 18 సంవత్సరాల క్రితం హైదరాబాద్ వచ్చాడు. కూలి పనులు చేసే అతను చిట్టి వ్యాపారంతో కోటీశ్వరుడయ్యాడు. బీకే కూడా రవీంద్రనగర్లో ఉంటూ స్థానికులతో చిట్టీలు వేయించాడు. డబ్బులు తిరిగి చెల్లించాలని అడగడంతో ఈ నెల 21న పరారయ్యాడు. బాధితులంతా అతని ఇంటికి చేరుకొని ఆవేదన వ్యక్తం చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham. మరింత వార్తా విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.